కొత్తొక రోత పాతొక వింత, ఈ సామెతను ఇప్పుడు తిరిగి చెబుతున్నా. పాతవే ఎవర్ గ్రీన్ అనడంలో ఎలాంటి సందేహం లేదు. మనం ఇప్పుడు ఎలా ఉన్నా అందరూ పెద్దగా తేడా చూడరు. కానీ చిన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళమన్న దానిపై ఆసక్తి కనబరుస్తారు. అలాంటిది ప్రముఖ నేతలు ఎలా ఉంటారో ఊహించుకోండి. ఎప్పుడూ నున్నగా మీసాలు గడ్డాలు లేకుండా ఉండే మంత్రి కేటీఆర్ నల్లటి ఒత్తైన జుట్టు, మీసాలు, గడ్డంతో తన యుక్త వయసులో ఎలా ఉన్నారో తెలుసా? అలాగే మన ఫైర్ బ్రాండ్ తెలంగాణ రేవంత్ రెడ్డి యుక్త వయసులో బక్క పలచగా ఉండేవాడని మీకు తెలుసా? ఇక ఏపీ సీఎం జగన్ చిన్న గడ్డం మీసంతో స్టైలిష్గా ఉంటున్నారు. కానీ ఆయన యుక్త వయసులో అచ్చంగా బాలీవుడ్ అమితాబ్ బచ్చన్ను తలపించేలా ఉన్నారు. వీళ్ళ ముగ్గురే కాదు, మన రాజకీయ ప్రముఖ నేతల పాత ఫోటోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. వాటిని మీరు చూసి తరించండి. ఈ ఫోటో రెండు వేల రెండు నాటి కేటీఆర్ అరుదైన ఫోటో. ఇక ఈ ఫోటో విషయానికి వస్తే రెండు వేల ఆరు నాటి రేవంత్ రెడ్డి అరుదైన ఫోటో ఇది. యుక్త వయసులో రేవంత్ రెడ్డి ఇలా ఉండేవారు. ఈ ఫోటోలో కనబడుతుంది అజారుద్దీన్ ఓవైసీ యుక్త వయసులో ఫోటో ఇది. జూనియర్ ఎన్టీఆర్తో కొడాలి నాని అరుదైన ఫోటో ఇది. వల్లభనేని వంశీ కొడాలి నానీల మధ్య ఫోటో ఇది. ఎంఐఎం నేత అక్బరుద్దీన్ యంగేజ్లో ఫోటో ఇది. కేసీఆర్ కూతురు కవిత చిన్నప్పటి ఫోటో ఇది. వైఎస్ఆర్తో మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పాత ఫోటో ఇది. కేసీఆర్తో హరీష్ రావు యంగేజ్లో ఫోటో ఇది. ఎన్టీఆర్తో వెంకయ్యనాయుడు ఫోటో ఇది. బొత్స సత్యనారాయణ రేర్ ఫోటో ఇది. వైఎస్ఆర్తో జగన్ అరుదైన ఫోటో ఇది. నారా లోకేష్తో నారా బ్రాహ్మణి అరుదైన ఫోటో ఇది. టీనేజ్లో జగన్మోహన్ రెడ్డి బాలీవుడ్ హీరోలాగా పోజ్ ఇస్తున్న అరుదైన ఫోటో ఇది. ఇదే విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.